హాయ్, హలో, నమస్తే, welcome to J D News channel. మనతో పాటు అయితే సీనియర్ నాయకులు ఎస్ రాజాలింగం గారు అయితే ఉన్నారు. ఎన్నో ఇయర్స్ నుంచి శ్రీశైలం యాదవ్ గారికి స్నేహితుడిగా ఉంటున్నాడు. అలాగే కాంగ్రెస్ పార్టీకి ఎన్నో సేవలు అయితే అందించారు. సో తన మాటల్లోనే విన్నాము జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ గురించి, అలాగే ఇక్కడ ప్రజలు ఏమనుకుంటున్నారు, నవీన్ యాదవ్ గారి గురించి మనమైతే కొన్ని విషయాలు అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. సార్ నమస్తే సార్, ఎలా ఉంది సార్ ఇప్పుడు ఎలక్షన్స్ నడుస్తున్నాయి?
నమస్తే అమ్మా.
సో మీకు ప్రజల మద్దతు ఎలా అనిపిస్తుంది? నవీన్ యాదవ్ గారిని నిలబెట్టడం జరిగింది, దీని గురించి మీరేమంటారు?
చాలా చాలా ధన్యవాదాలు మీ న్యూస్కి. ప్రత్యేకంగా జూబిలీహిల్స్ పుట్టి పెరిగినటువంటి చిన్న శ్రీశైలం యాదవ్ అంటే కనీసం గత నలభై సంవత్సరాలుగా తన చిన్నప్పటి నుంచి కూడా అందరి మధ్యలో ఉండి నోట్లో నాలుకలాగా దినదిన ప్రవర్తమానమై బాగా ఎదిగి దాన ధర్మాల దాతగా వధాన్యుడిగా ఇక్కడ కీర్తిగాంచడమే కాకుండా ఎవ్వరొచ్చినా ఏం చేసినా వాళ్ళకి ఇంత సాయం చేసి ఉపకారం చేసినటువంటి కుటుంబం ఇది. గత ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు అంటే ఇరవై సంవత్సరాల క్రితం అసలు అతనికి ఎమ్మెల్యే టికెట్ రావాలి. కానీ ఆయన నిబద్ధత, కులబద్ధత కలిగిన వ్యక్తి, ఆత్మగౌరవాన్ని చంపుకున్నటువంటి వ్యక్తి. అది రాకపోయినా పర్వాలేదు, నా ఆత్మగౌరవం దెబ్బతినకూడదు అని ఇన్నాళ్ళు ఎదురు చూసిన ఆ సందర్భానికి అతనికి రాకపోయి ఏవేళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మహేష్ గౌడ్ పిసిసి ప్రెసిడెంట్ గారు అన్ని రకాల గణాంకాలు తీసి జూబిలీ హిల్స్లో అభ్యర్థి ఎవరైతే బాగుంటారు, ఎవరు నోట్ల నాలుకలాగున్నారు ప్రజలకి ఈ ఏరియాలో అని బాగా లెక్కలు తీసి అదొక ఒక పరివర్తకుడు, ఒక సమాజ సేవకుడు, ఒక పెద్ద మనిషి, ఒక పెద్ద మనసున్న మనిషి, ఆయన ఒక దాన ధర్మాల దాత అనేటటువంటిది ఒక అంటే కొన్ని వేల మందికి అటు సినీ పరిశ్రమకి ఇటు మామూలుగా చీపురు పట్టినటువంటి వాళ్ళకి, ఊడుస్తున్నటువంటి వాళ్ళకి కూడా, పరిశుభ్రత పని వాళ్ళకి కూడా ఆ రకంగా చూస్తే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు ఎన్నో రకాలుగా ఎంతమంది నాయకులకు సేవ చేసినటువంటి ఎన్నో ఎంతో మందికి కష్టకాలంలో పెళ్ళిళ్ళైనా పేరెంటాలైనా సావులైనా ఏదైనా కూడా తాను సహాయం చేసినటువంటి వ్యక్తి అని ఈ ప్రాంతం మొత్తానికి జూబిలీ హిల్స్, బంజారా హిల్స్ ఈ ఏరియా మొత్తానికి హైదరాబాద్ కూడా చిన్న శ్రీశైలం అంటే ఒక ఐకాన్.
ఓకే,
కాబట్టి ఆయన కొడుకుకు టికెట్ రావడం అనేది మేమంతా చాలా సంతోషిస్తున్నాం.
మీ బాండింగ్ ఎలా ఉంది సార్? ఇప్పుడు థర్టీ ఇయర్స్ నుంచి మీకు స్నేహితుడుగా ఉంటున్నారు, మీరిద్దరు ఒకరికొకరు అన్నట్టు ఉంటున్నారు, మీ బాండింగ్ ఎలా ఉంది సార్?
మేము అన్నదమ్ముల్లాగా రాత్రి కూడా నాతో కలిసినప్పుడు అన్న మా పెద్దన్న అని చెప్పాడు. నాకు అంటే ఇప్పటి అనుభూతి కాదు, చాలా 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 సమయాలలో చాలా చాలా సమయాలలో తాను ఎంతమంది కష్ట సుఖాల్లో పాల్గొన్నాడో నాకు బాగా తెలుసు.
ఓకే.
ఒక పెద్ద మనిషిగా, నా పెద్ద మనిషిగా నా యొక్క విజ్ఞప్తి, ఈ యొక్క జూబిలీ హిల్స్, బంజారా హిల్స్ ఈ ఏరియాలో ఓటర్లు ఉన్నటువంటి మీ అందరికీ నేను చేతులెత్తి మొక్కి అడుగుతున్నా, నలభై సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటిది వెతకబోయిన దిగ కాళ్ళకు తగిలిన అన్నట్టు కాంగ్రెస్ పార్టీ అన్ని విశ్లేషించుకొని బేరీ చేసుకొని ఓటమి గెలుచుని బేరీ చేసుకొని ఒక నీతి నిజాయితీ కలిగినటువంటి ప్రజల మధ్యలో ఉన్నటువంటి ప్రజల సేవలో ఉన్నటువంటి కుటుంబానికి నవీన్ యాదవ్కి టికెట్ ఇవ్వడం అంటే మేము చిరంజీవి నవీన్ను నిండుగా ఆశీర్వదిస్తూ మా పెద్దల పక్షాన జూబిలీహిల్స్ ఓటర్లందరికీ నేను చేతులెత్తి మొక్కి నా కొడుకులాగా, ఎందుకంటే నేను నలభై ఐదు సంవత్సరాలు కాంగ్రెస్లో ఉన్నా ఆటుపోట్లను అధిగమించినటువంటి వాళ్ళం, దేనికి లొంగనటువంటి వాళ్ళం.
సో ఇప్పుడు కొంచెం
అంచెలంచెలు నేను వైస్ చైర్మన్గా చేశాను ఎస్సీ విభాగానికి. తర్వాత చివరిగా నాకు పిసిసి సెక్రటరీ కూడా ఇచ్చారు. అంతకుముందు స్పోక్స్ పర్సన్ అధికార ప్రతినిధిగా పనిచేసాను, కోడర్గా పనిచేశాను, ఆ ఎలక్షన్స్ క్యాంపెయిన్ కమిటీ మెంబర్గా చేశాను, సోనియా గాంధీకి యాంకర్గా ఉన్నాను ఆమె వచ్చినప్పుడు. అంటే ఇన్ని రకాలుగా గాంధీ భవన్ ఆస్థాన కావైన వాళ్ళు రాజలింగం. తర్వాత రెండు వేల నాలుగు నుంచి సంక్షేమ పథకాలు ఏవైతే ప్రభుత్వం నుంచి అధికారికంగా జరిగినాయో వాటి మొత్తానికి ఏడు ఎనిమిది సంక్షేమ పథకాలకి రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు నేనే సొంతంగా పాటలు రాసి ప్రారంభోత్సవ గీతాలు పాడినటువంటి వాడిని. కొన్ని వందల మీటింగ్లు కాదు, కొన్ని వేల మీటింగ్లు పాల్గొన్నటువంటి వాడిని కాబట్టి ప్రజానాడి బాగా తెలుసు. కాబట్టి ప్రజల మధ్యలో నాకు ఇప్పుడు డెబ్బై మూడు సంవత్సరాలు, నలభై ఐదు సంవత్సరాలు కాంగ్రెస్కి అంకితమై పనిచేసిన కాబట్టి ఆ అంకితమైనటువంటి చిన్న శ్రీశైలం అంటే నిజంగా పేదల పాలిటి పెన్నిది అనేటటువంటిది అందరికీ తెలుసు. కాబట్టి మీకు నేను ఆ చేతులు జోడించి అడుగుతున్నా కాంగ్రెస్ పక్షాన, ఈవేళ కాంగ్రెస్ అంతా చిన్న శ్రీశైలం వంక ఉంటుంది, నవీన వెంక ఉంటుంది. జూబిలీ హిల్స్ తరఫున ఆయన ఒక మంత్రి పదవి ఖచ్చితంగా లభిస్తుంది అనేది, ఎందుకంటే మొత్తం హైదరాబాద్లో ఈవేళ గెలవబోయేటటువంటి వారు నవీన్ కాబట్టి ఆయన మంత్రి పదవి ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి మీరు బంపర్ మెజారిటీతో గెలిపించాలని అమ్మలు, అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, అన్న తమ్ముళ్ళు అందరికీ కూడా నేను దండం పెట్టి చెప్తున్నా, ఒక పెద్ద మనిషిగా నిర్మలమైన మనసుతో చెప్తున్నా, మీరు చేతి గుర్తుకు ఓటేసి నవీన్కు ఓటేసి బంపర్ మెజారిటీ గెలిపించి సోనియా గాంధీ, రాహుల్ గాంధీకి మీరు కానుకగా ఆయనను ఇవ్వాలని చెప్పి ఒక మంత్రి పదవిలో మీరు అందరు చూడాలని నా యొక్క ఆకాంక్ష. ధన్యవాదాలు.